నమస్తే, నేను మీ సతీష్. Vijayammma బీ కేర్ఫుల్ అంటూ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సతీమణి, జగన్మోహన్ రెడ్డి షర్మిలాల తల్లి వైఎస్ విజయలక్ష్మిని ఉద్దేశించి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ఒక చర్చ అయితే జరుగుతూ ఉంది. మరి ఈ చర్చ వెనకాతలు ఉన్నటువంటి అసలు కథ ఏమిటి అనేటువంటిది చూస్తే, చాలా కాలం తర్వాత తల్లి కొడుకులు అంటే వైఎస్ విజయలక్ష్మి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇద్దరు ఒకరికి ఒకరు ఎదురు పడ్డటువంటి సందర్భం. అది కూడా ఏమిటి అంటే, వైఎస్ విజయలక్ష్మి అంటే వైఎస్ కుటుంబానికి బంధువు అయినటువంటి వైవి సుబ్బారెడ్డి, ఆయన తల్లి చనిపోయారు. మరి బంధుత్వం ఉంటుంది కాబట్టి మరి ఆ కుటుంబాన్ని పరామర్శించేందుకు, అలాగే వైవి సుబ్బారెడ్డి గారి తల్లికి నివాళులర్పించేందుకు గాను వైఎస్ విజయలక్ష్మి గారు అక్కడికి వెళ్ళారు. మరి ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీలో చాలా కీలకమైనటువంటి వ్యక్తిగా కూడా ఉన్నారు. ఒకవైపున బంధువు, అలాగే పార్టీలో కూడా ఒక కీలకమైనటువంటి వ్యక్తి వైవి సుబ్బారెడ్డి, అలాగే ఆ పార్టీకి సంబంధించినటువంటి రాజ్యసభ సభ్యుడు కూడా. మరి ఈ క్రమంలో వారి కుటుంబాన్ని పరామర్శించేందుకు, అలాగే వైవి సుబ్బారెడ్డి గారి తల్లికి నివాళులర్పించేందుకు జగన్మోహన్ రెడ్డి కూడా వెళ్ళారు అక్కడికి. ఆ వెళ్ళినటువంటి క్రమంలో ఒకరికి ఒకరు ఎదురుపడ్డటువంటి సందర్భంలో మరి వైఎస్ విజయలక్ష్మి గారు తన కుమారుడైనటువంటి జగన్మోహన్ రెడ్డిని ఆప్యాయంగా దగ్గరకు తీసుకున్నారు, ఆలింగనం చేసుకున్నారు, అలాగే ముద్దు కూడా పెట్టారు. దీనికి సంబంధించినటువంటి వీడియోలు ఒక 2-3 రోజులుగా నెట్టింట వైరల్ అవుతా ఉన్నాయి. మరి అదే క్రమంలో ఈ ఫోటోలు కూడా చక్కర్లు కొడతా ఉన్నాయి, వైరల్ అవుతున్నటువంటి పరిస్థితులు. జగన్మోహన్ రెడ్డి గారు YS Vijayamma కలవటం, మరి అదే క్రమంలో వారిద్దరూ ఆలింగనం చేసుకున్నటువంటి ఆ వీడియో కావచ్చు, ఆవిడ ఆయనకు ముద్దు పెట్టినటువంటిది కావచ్చు. అరే ఇదేముంది, ఇదేం కొత్త కాదు, సహజంగానే తల్లి కొడుకుల మధ్య ఈ విధంగా ఉంటుంది కదా అని చెప్పి అంతా భావించవచ్చు. కానీ 2019 ఎన్నికల తర్వాత వైఎస్ కుటుంబంలో చోటు చేసుకున్నటువంటి పరిణామాలు, అలాగే జగన్మోహన్ రెడ్డి మరి ఇటీవల కాలంలో ఆయన తన కన్న తల్లిపైన అలాగే సొంత చెల్లి పట్ల ఆయన వ్యవహరిస్తున్నటువంటి తీరు, ఇవన్నీ చూసిన తర్వాత అక్కడ వారి కుటుంబంలో ఏర్పడినటువంటి వివాదాలు ఏవైతే ఉన్నాయో, ఆ విభేదాలు ఏవైతే ఉన్నాయో, ఈ నేపథ్యంలో మరి జగన్మోహన్ రెడ్డి అలాగే వైఎస్ విజయలక్ష్మి అంటే Vijayammma వీరిద్దరూ కలవటం, ఆలింగనం చేసుకోవటం, ఆవిడ ఆయనకి ముద్దు పెట్టడం కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినటువంటి నేపథ్యంలోనే ఈ చర్చకు కూడా తెరలేచింది. Vijayammma బీ కేర్ఫుల్ అంటూ కూడా కొన్ని హెచ్చరికలు ఆవిడకి, అదే సమయంలో అవి కొన్ని జాగ్రత్తల్లాగా కూడా సోషల్ మీడియాలో అనేక మంది మరి వైఎస్ కుటుంబాన్ని అభిమానించే వాళ్ళు కావచ్చు, వీళ్ళంతా కూడా ఈ జాగ్రత్తలు చెప్తున్నటువంటి పరిస్థితి. కారణం ఏమిటి, ఎందుకు, ఎవరిని ఉద్దేశించి ఏ సందర్భంలో ఈ రకంగా బీ కేర్ఫుల్ అని జాగ్రత్తలు చెప్తా ఉన్నారు అంటే అందరికీ తెలిసిందే, 2019 ఎన్నికల తర్వాత మరి వైఎస్ కుటుంబంలో చోటు చేసుకున్నటువంటి వివాదాలు కావచ్చు, ఒకవైపున ఏదైతే గనక సొంత చెల్లి విషయంలో, సొంత తల్లి విషయంలో జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నటువంటి తీరు కావచ్చు. ముందుగా 2019 ఎన్నికల వరకు కూడా మరి ఆయన అధికారంలోకి వచ్చే వరకు అటు వైఎస్ విజయలక్ష్మి కావచ్చు, ఇంకో వైపున షర్మిల కావచ్చు. 2011లో జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టి 16 నెలలు చంచల్గూడ జైల్లో చిప్పకూడు తింటున్నటువంటి రోజుల్లో మరి ఆ పార్టీని భుజాన్ని వేసుకుని మరి కాళ్ళకి బలపాలు కట్టుకున్నట్టుగా రాష్ట్రమంతా తిరిగి అప్పుడు వచ్చినటువంటి ఉప ఎన్నికలో కూడా మరి జగన్మోహన్ రెడ్డి పార్టీని భుజానెత్తుకుని YS Sharmila ఏ రకంగా పనిచేశారు, ఏ రకంగా ఆ పార్టీని కాపాడుకుంటూ వచ్చారు. మరి అదే క్రమంలో 2014 ఎన్నికలు కావచ్చు, 2019 ఎన్నికల వరకు కూడా ఒకవైపున షర్మిలని, ఇంకో వైపున వైఎస్ Vijayammani జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా వాళ్ళిద్దరి కాళ్ళకి చక్రాలు కట్టి రాష్ట్రమంతా తిప్పారు. మరి ఎక్కడ ప్రచారాలంటే అక్కడ ప్రచారాలకి నా కొడుకుని ముఖ్యమంత్రిని చేయండి అని చెప్పి YS Vijayamma ఒకవైపున, మా అన్నని సీఎం చేయండి అని చెప్పి YS Sharmila అన్న వదిలిన బాణంగా ఇంకో వైపున 2019 ఎన్నికల వరకు ఏ రకంగా తిరిగారు. మరి వారు తిరిగినటువంటి దాని ఫలితం కూడా మరి దాని ఫలితంగానే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావటం, అంటే ఆయన అధికారంలోకి రావటానికి అటు Vijayammma ఇటు షర్మిల కూడా ఎంతో కొంత వాళ్ళు కూడా ఉపయోగపడినటువంటి పరిస్థితులు. మరి ఈ క్రమంలో కొన్ని ప్రచారాలు కూడా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆవిడకి ఒక రాజ్యసభ సీట్ ఇస్తా అన్నాడు అని చెప్పేసి అని. మరి అదే క్రమంలో ఆ పార్టీలో వైఎస్ Vijayammani మరి గౌరవ అధ్యక్షురాలుగా పెట్టారు కాబట్టి ఆవిడ అంతకుముందు అయితే 2014 ఎన్నికల్లో అయితే పోటీ చేయించారు కాబట్టి 2019 ఎన్నికల్లో ఎక్కడ ఆవిడకి ఏ రకమైనటువంటి రాజకీయ ప్రమేయం కల్పించలేదు, ప్రాధాన్యత కల్పించలేదు. మరి ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అటు తల్లికి లేదంటే కనుక చెల్లికి వీరిద్దరిలో ఎవరో ఒకరికి రాజకీయ ప్రాధాన్యత ఉంటుంది. మరి ముఖ్యంగా అన్న వదిలిన బాణంగా పాదయాత్రలు చేసి మరి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడం కోసం ఎంతో కృషి చేసినటువంటి షర్మిలకి ఖచ్చితంగా రాజకీయ ప్రాధాన్యత ఇస్తూ రాజ్యసభ సీటు కూడా ఇస్తారు అనేటువంటి ప్రచారం జరిగింది. కానీ 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ రకంగా తల్లిని చెల్లిని పక్కకు పెట్టేశారు. ముందుగా షర్మిలని పక్కన పెట్టేశారు. దాంతో ఆవిడ ఏదైతే కనుక ఆంధ్రప్రదేశ్ని విడిది పక్కనున్నటువంటి తెలంగాణకు వచ్చి ఇక్కడే స్తబ్దుగా ఉన్నటువంటి పరిస్థితి. మరి కొంతకాలానికి వైఎస్ Vijayammani కూడా పార్టీలో గౌరవాధ్యక్షురాలు పదవిలో ఉంటే ఆవిడ పీక మీద కత్తి పెట్టినట్టుగా ఆవిడతోటి ఆ ప్లీనరీ సమావేశానికి ఆవిడని బలవంతంగా తీసుకెళ్లి ఆవిడ చేత రాజీనామా చేయించినటువంటి పరిణామం. మరి ఆ తర్వాత వారి కుటుంబంలో ఏర్పడినటువంటి వ్యక్తిగతమైనటువంటి అంశమే ఆస్తి తగాదాలు. దాని గురించి కూడా షర్మిల గారే బహిరంగంగా ప్రస్తావించారు. అందుకే అవన్నీ ఇక్కడ ప్రస్తావించాల్సి వస్తుంది. లేదు అంటే కనుక జగన్మోహన్ రెడ్డి కుటుంబంలో లేదా వైఎస్ కుటుంబంలో అంతర్గతంగా జరిగినటువంటి ఈ గొడవలు, ఈ విభేదాలు వీటితోటి రాజకీయంగా లేదా ప్రజలకు కానీ రాష్ట్ర ప్రజలకి ఎక్కడా ఏ రకమైనటువంటి సంబంధం లేదు. కానీ ఈ అంశాన్ని షర్మిల గారే బహిరంగంగా మాట్లాడినటువంటి నేపథ్యంలో ఇక్కడ ప్రస్తావించుకోవాల్సి వస్తా ఉంది. మరి ఆస్తిలో వాటా, తమ తండ్రి బతుకుండంగానే ఆస్తిని సమాన భాగంగా ఇద్దరికీ పంచాలి అని చెప్పి ఆయన నిర్ణయించి కుటుంబ సభ్యులు పెద్దలందరి మధ్యలో ఆయన నిర్ణయించినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆయన లేరు కాబట్టి ఆ ఆస్తి మొత్తం జగన్మోహన్ రెడ్డి కొట్టేస్తా ఉన్నాడు. కాబట్టి తన బిడ్డలకు రావాలి అని చెప్పి తన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఏదైతే ఆయన కోరుకున్నారో ఆ విధంగా మరి మేనమావగా ఉన్నావు నువ్వు, నా బిడ్డలకు రావాల్సినటువంటి ఆస్తి నాకు ఇవ్వు అని చెప్పేసి అడగడానికి అని చెప్పి షర్మిల జగన్మోహన్ రెడ్డి గారి తాడేపల్లి ప్యాలెస్కి వెళ్తే ఆవిడ్ని గొంతు పట్టుకుని గోడకేసి కొట్టారు. ఈ మాట వాస్తవమా కాదా? ఇది జరిగినప్పుడు నా తల్లి Vijayammma అక్కడే ఉంది కదా సాక్షిగా, మరి దీనికి ఏం చెప్తావు జగనన్న అని చెప్పి షర్మిల కూడా మాట్లాడినటువంటి పరిస్థితులు చూసాం. మరి ఇక ఆ తర్వాతి క్రమంలో ఏదైతే షర్మిల జగన్మోహన్ రెడ్డిని విభేదించి అప్పటికే వాళ్ళు బయటకు వచ్చేసినటువంటి పరిస్థితి, తెలంగాణలో లోటస్ పాండ్లో ఉంటా ఉన్నారు హైదరాబాద్ దగ్గర. మరి ఈ క్రమంలోనే అక్కడ రాజకీయాల్లో ఎక్కడ ప్రాధాన్యత దొరకలేదు కాబట్టి షర్మిల ఇక్కడికి వచ్చి వైఎస్ఆర్టీపీ అని చెప్పి ఒక రాజకీయ పార్టీ పెట్టడం, మరి దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ పెట్టకుండా అడ్డంకులు సృష్టించేటువంటి ప్రయత్నాలు చేసినప్పటికీ మరి రాజశేఖర రెడ్డి గారి కుమార్తెగా ఆ మొంకిపట్టు ఏదైతే ఉంటుందో ఆవిడ రాజకీయ పార్టీ పెట్టారు. ఆ తర్వాత ఆ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తారు అన్నటువంటి చర్చలు జరిగినాయి. ఆ క్రమంలోనే కొంతకాలానికి ఆ పార్టీ ఆవిడ మూసేసి మరి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి పిసిసి అధ్యక్షురాలుగా నియమితురాలై ఆవిడ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అడుగుపెట్టినటువంటి పరిస్థితి. మరి ఈ పరిణామాలతోటి ఆవిడ అడుగుపెట్టిన తర్వాత మరి జగన్మోహన్ రెడ్డి గారి పైన నేరుగా ప్రకటించినటువంటి యుద్ధం, మరి మొన్నటి ఎన్నికల్లో ఒకవైపున షర్మిల, ఇంకోవైపున సునీతారెడ్డి, అలాగే YS Vijayammma కూడా మరి ఎన్నికల సమయంలో ఏ రకంగా వాళ్ళు వ్యవహరించినటువంటి తీరు కావచ్చు, ఒకవైపు షర్మిల, సునీతారెడ్డి ఇద్దరూ కలిపి చేసినటువంటి ప్రచారాలు, మరి మా అన్న హంతకులని ప్రోత్సహిస్తా ఉన్నాడు, వాళ్ళకే టికెట్లు ఇస్తా ఉన్నారు, హత్యా రాజకీయాల్ని ప్రోత్సహిస్తా ఉన్నారు, కాబట్టి మా అన్నకి ఓటు వేయకండి అని చెప్పి ఒకవైపున షర్మిల గారు, ఇంకో వైపున సునీతారెడ్డి గారు, వీళ్ళిద్దరూ చేసినటువంటి ఆ ప్రచారాలు, మరి దాని పర్యవసానం కావచ్చు జగన్మోహన్ రెడ్డి ఏ రకమైనటువంటి ఓటమిని చవి చూశాడు. 151 స్థానాల నుంచి 11 స్థానాలకి పతనమైపోవడానికి వాళ్ళిద్దరి ఫ్యాక్టర్ కూడా ఎంతో కొంత ఉపయోగపడింది మొన్నటి ఎన్నికల్లో. మరి జగన్మోహన్ రెడ్డి ఓటమికి వాళ్ళిద్దరి ఫ్యాక్టర్ కూడా ఒక కారణమైంది అనేటువంటిది ఒప్పుకోక తప్పనటువంటి అంశం. మరి ఈ క్రమంలో అధికారం కోల్పోయిన తర్వాత ఆగస్టులో జగన్మోహన్ రెడ్డి ఎన్సీఎల్టీలో కూడా ఒక కేసు వేశాడు. మరి ఏమిటి ఆ కేసు అంటే, అంతకుముందు 2019 ఎన్నికల తర్వాత ఏదైతే జెరూసలం వెళ్ళినటువంటి క్రమంలో సరస్వతి పవర్, సండూర్ పవర్స్ ఏవైతే ఉందో వాటికి సంబంధించినటువంటి ఆ అంశంలో కొన్ని షేర్లని, సరస్వతి పవర్కి సంబంధించినటువంటి షేర్లని తన తల్లికి గిఫ్ట్ డీడ్గా చేశాడు జగన్మోహన్ రెడ్డి. మరి వాటిని షర్మిల తన పేరు మీదకి బదలాయింపు చేసుకుంది. ఆ రోజున నా చెల్లికి నా తల్లికి నేను గిఫ్ట్ డీడ్ చేయడానికి కావచ్చు, షేర్లు ఇవ్వడానికి కావచ్చు, ఆ రోజున వాళ్ళ పట్ల నాకు కొంత అభిమానం ఉంది. కానీ ఇప్పుడు నాకు ఆ అభిమానం చనిపోయింది. కారణం ఏమిటంటే నా చెల్లి రాజకీయంగా నన్ను విభేదించింది. ఇప్పుడు out of law and affection నేను ఆ రోజున షేర్లు ఇచ్చాను, కానీ ఈ రోజున అవన్నీ వెనక్కి తీసుకోవాలని నేను భావిస్తా ఉన్నాను. కాబట్టి దాంట్లో ఉన్నటువంటి వాళ్ళకి ఇచ్చినటువంటి ఆ 49% షేర్లు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా మళ్ళీ మా పేరిట బదలాయింపు చేసే దిశగా చర్యలు తీసుకోవాలి అంటూ కూడా ఎన్సీఎల్టీకి ఆయన ఆశ్రయించినటువంటి పరిణామాల్ని కూడా మనం చూసాం. మరి దానిపైన వైఎస్ విజయలక్ష్మి గారు కూడా ఇంకో కౌంటర్ పిటిషన్ దాఖలు చేశారు. నా దగ్గర నుంచి ఎవరు బలవంతంగా ఇది చేసుకోలేదు, ఇవన్నీ కూడా పూర్తి స్పృహలో ఉండి నేను బదలాయింపు చేసినవే నా కూతురు మీదకి అని చెప్పి ఇంకా వాటికి సంబంధించినటువంటి తగాదాలు కూడా చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ ప్రధానంగా మరి విజయలక్ష్మికి జాగ్రత్తలు చెప్పాల్సిన, లేదంటే ఆవిడని బీ కేర్ఫుల్ అని చెప్పి ఏ అంశంలో అనాల్సి వస్తూ ఉంది, ఎందుకు ఈ రకమైనటువంటి చర్చ జరుగుతూ ఉంది అనేటువంటి చూస్తే, వాస్తవంగా 2024 ఎన్నికల తర్వాత ఇప్పుడు గడిచిన 8 నెలలుగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి ఏ రకంగా రోజు రోజుకి పతనమైపోతా ఉంది. మరొక ఏడాది ఏడాదిన్నర కూడా ఆ పార్టీ సజీవంగా ఉండేటువంటి అవకాశాలు లేవు అనేటువంటి పరిస్థితులు కూడా చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. మరి 2014లో జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ మనుగడను కొనసాగించుకునేందుకు తండ్రి లేని బిడ్డ అని చెప్పేసని మా నాన్న చనిపోయాడు అని చెప్పి తన తండ్రి చావుని వాడుకుని 2014లో ఆ సింపతితోటి 67 సీట్లు ఏవో తెచ్చుకుని ప్రధాన ప్రతిపక్ష నేతగా ఆ రోజునైతే గనక కొనసాగినటువంటి పరిస్థితి. ఇక 2019 ఎన్నికలు వచ్చేటప్పటికి పాదయాత్ర పేరుతోటి బూటకపు హామీలు ఎన్నో ఇచ్చిన ఆ హామీలతోటి ప్రజల్ని నమ్మింపజేసి అటు ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం పైన విష ప్రచారాలు చేస్తూ ఇన్సైడర్ ట్రేడింగ్ కావచ్చు, పోలవరం కమిషన్ల కోసం అని చెప్పేసి కావచ్చు, ఈ రకమైనటువంటి ప్రచారాలన్నీ చేసుకుంటూ వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి మరి 2019 ఎన్నికల్లో ముఖ్యంగా ఎంచుకున్నటువంటి ఫ్యాక్టర్, అంటే ఆయనకి ఎంతగానో ఉపయోగపడినటువంటి ఫ్యాక్టర్ ఏమిటి అంటే వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు. ఆ హత్య అనేటువంటిది జగన్మోహన్ రెడ్డికి సింపతి తెచ్చిపెట్టింది. దీంతో పాటుగా కోడి కత్తి డ్రామా, ఈ రెండు కూడా ఆ రోజున పండబట్టే ఆ రోజున జగన్మోహన్ రెడ్డి ఆ సింపతిని బేస్ చేసుకునే ఖచ్చితంగా వాటి ద్వారానే అధికారంలోకి వచ్చాడు. ఇక 2024 ఎన్నికలు వచ్చేటప్పటికి ఆయనతోటి తల్లి లేదు, చెల్లి లేదు. అప్పటి వరకు తల్లి చెల్లి ఆయన వెంట ఉన్నారు. అందుకని చెప్పి ప్రజలు కూడా కొంత విశ్వసించేటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వాన్ని, ఆయన మనస్తత్వాన్ని, ఆయన వ్యవహార శైలిని క్షుణ్ణంగా పరిశీలించినటువంటి రాష్ట్ర ప్రజలు, తల్లి చెల్లి సొంత కుటుంబ సభ్యులే జగన్మోహన్ రెడ్డిని చీకొట్టి వెళ్ళిపోయారు అనంటే ఇలాంటి వ్యక్తి రాజకీయాలకు అవసరమా అని భావించారు. అందుకే 151 స్థానాల నుంచి 11 స్థానాలకి పతనం చేసి పక్కన కూర్చోబెట్టారు. అయితే అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి మరో కోడికత్తి డ్రామా లాంటిది గులకరాయ్ డ్రామా చేసినప్పటికీ కూడా అది పండించలేకపోయాడు. దాని పర్యవసానం 11 స్థానాలకి మాత్రమే పరిమితమైనటువంటి పరిస్థితి. ఇక 2024 ఎన్నికల్లో ఓటమి తర్వాత జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి రాజకీయాన్ని కూడా చూస్తే మొదటి నుంచి అంటే 2014 నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి చేస్తా వచ్చింది ఏమిటి? శవ రాజకీయాలు. 2014లో తన తండ్రి శవాన్ని, అంటే 2000 ఏదైతే కనుక తన తండ్రి చనిపోయినప్పుడే ఆ శవాన్ని పక్కన పెట్టుకుని కాంగ్రెస్ పార్టీలో తనని ముఖ్యమంత్రిని చేయాలి అంటూ సంతకాల సేకరణ చేస్తూ వచ్చాడు. అది ఆ రోజున బెడిసి కొట్టింది. అయితే 2014 ఎన్నికలు వచ్చే నాటికి సొంత కుంపటి పెట్టి మరి ఆ పార్టీ తరఫున తండ్రి లేని బిడ్డను అని చెప్పి ఏదైతే ఓదార్పు యాత్ర పేరుతోటి తన తండ్రి శవాన్ని, ఆ ఫోటోని అడ్డం పెట్టుకుని తిరిగాడు. ఏదో రకంగా ఆ రోజున 67 స్థానాల్ని ఆయన గెలుచుకున్నటువంటి పరిస్థితి. ఇక 2019 ఎన్నికల్లో కోడికత్తి డ్రామా, అలాగే బాబాయ్ శవాన్ని అడ్డం పెట్టుకుని ఆ సింపతి ద్వారా అధికారంలోకి వచ్చాడు. ఇక 2024 ఎన్నికలు వచ్చేటప్పటికి మరి ఆయనకు శవం దొరకలేదు. అప్పటికే తల్లి చెల్లి కూడా దూరం అయిపోయారు. మరి ఈ క్రమంలో 2029లో అయినా మళ్ళీ అధికారంలోకి రావాలి అని అంటే ఇప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి ఎంచుకున్నటువంటి పాలసీ కానీ ఆ ఫార్ములా కానీ ఏమిటి అంటే శవ రాజకీయాలు. అందుకే అధికారం కోల్పోయిన 18వ రోజునే ఏదైతే కనుక వినుకొండలో ఏదో ఒక హత్య, ఇద్దరు రౌడీ షీటర్లు కొట్టుకుంటే వాళ్ళలో ఒక అతను ఇంకొక అతన్ని హత్య చేస్తే ఇద్దరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నటువంటి వ్యక్తులైతే ఆ అంశాన్ని కూడా ఉపయోగించుకుని రాష్ట్రంలో 38 హత్యలు జరిగిపోయినాయి, ఇవంతా కూడా కూటమి ప్రభుత్వమే చేస్తూ ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని చంపేస్తా ఉన్నారు అంటూ శవాల పంచాయతీ పెడుతూ శవ రాజకీయాలు చేస్తూ అప్పటి నుంచి కూడా ప్రతి చోట ఎక్కడ శవం కనిపిస్తే అక్కడికి వెళ్ళిపోయి జగన్మోహన్ రెడ్డి శవ రాజకీయాలు చేస్తా ఉన్నాడు. దీన్ని బట్టి చాలా స్పష్టం అవుతా ఉంది ఏమిటి అంటే 2029 వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా మరొక శవాన్ని గురించి ఆయన వెతుక్కుంటా ఉన్నారు. మరి ఈ క్రమంలో ఇప్పుడు తాజాగా ఏదైతే గత కొంతకాలంగా మనం చూస్తూ ఉన్నాం, ఏదైతే కొన్నేళ్ల నుంచి 2021లోనే ఈ ఆస్తి తగాదాలు వచ్చినప్పుడే క్రిస్మస్ సమయం 21, 22 క్రిస్మస్లు అనుకుంటా, 2021 2022లోనో ఆ క్రిస్మస్ సమయంలోనే మరి ఇడుపులపాయ దగ్గర మొత్తం ఇడుపులపాయ ఎస్టేట్లో ఒకవైపున Vijayammma, ఇంకోవైపున జగన్మోహన్ రెడ్డి, ఇంకోవైపున షర్మిల, ఆ కుటుంబంలో ఉండేటువంటి కొందరు పెద్దలు ఉన్నప్పుడు అక్కడ చర్చలు జరిగిన ఈ ఆస్తి పంపకాలకు సంబంధించి. ఆ రాత్రి షర్మిల కూడా అక్కడి నుంచి ఆ ఏవైతే జరిగినటువంటి చర్చలు సఫలం కాకపోవడంతో ఇడుపులపాయ వీడి బయటకు వచ్చేశారు. రాత్రికి రాత్రి ఆవిడ బయలుదేరి వచ్చేశారు హైదరాబాద్కి అనేటువంటి ఆ వార్తను కూడా ఆ రోజున పెద్ద ఎత్తున ప్రచారం అయ్యి అది కూడా హాట్ టాపిక్గా మారినటువంటి పరిస్థితులు. మరి ఈ క్రమంలో కుటుంబంలో ఏర్పడినటువంటి ఈ విభేదాలు, ఈ తగాదాలు ఇవన్నీ చూస్తున్న క్రమంలో జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం కూడా అందరికీ తెలిసిందే. ఎక్కడ సింపతి కానీ లేదంటే గనక సెంటిమెంట్స్ కానీ ఏమీ లేనటువంటి వ్యక్తి. మరి రేపొద్దుట 2029 ఎన్నికలకి తనకి ఏదో రకంగా రాజకీయంగా అధికారాన్ని సంపాదించుకోవాలి అని అంటే ఈసారి ఎవరినో ఒకళ్ళని బలిగొనడానికి కూడా జగన్మోహన్ రెడ్డి వెనకాడడు అనేటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ క్రమంలోనే తాజాగా ఏదైతే తన తల్లితోటి, తల్లి మీద చెల్లి మీద కేసులు వేసినటువంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రాజకీయంగా ఆల్రెడీ మనం ఒకసారి చూసాం, షర్మిల కుమారుడి ఎంగేజ్మెంట్కి అక్కడికి వెళ్ళి ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఫోటోలు తీయించుకుని ఆ ఫోటోల్ని సోషల్ మీడియాలో ఎలా ప్రచారం చేయించుకోవాలి అని చెప్పేసి అని ప్రయత్నించాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఆ అంశాన్ని కూడా షర్మిల గారు చెప్పారు. తాను దగ్గరికి వెళ్ళినటువంటి కారణం కూడా ఏమిటి అంటే ఆ ఫోటోల్ని తీసి సోషల్ మీడియాలో మా అన్న ఎలా ప్రచారం చేయించుకుని రాజకీయ లబ్ధి పొందుతాడో అందరికీ తెలిసిందే, అందుకే ఆవిడ అంత దూరంగా ఉన్నారు అని. కానీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి తల్లి చెల్లి మీద కేసులేసి మళ్ళీ వాళ్లతోటే ప్రేమగా నటించడం చూస్తూ ఉంటే అదేదో గనక గొర్రె కసాయి వాడిని నమ్మినట్లుగానో లేదంటే గనక నమ్మించి తడిగుడ్డతో గొంతులు కోయడం లాగానో జగన్మోహన్ రెడ్డి ఏదో ఒక కుట్రకి ఖచ్చితంగా పూనుకుని తీరతాడు. మరి ఈ క్రమంలో మొన్నటి ఈ సంఘటనని చూసిన తర్వాత అటు Vijayammma పట్ల జగన్మోహన్ రెడ్డి ఎంతో ఆప్యాయంగా ప్రవర్తించినటువంటి తీరు కావచ్చు, లేదంటే ఆవిడ ఆయన్ని ఆలింగనం చేసుకుని ముద్దు పెట్టుకున్నటువంటి ఈ సన్నివేశం చూసిన తర్వాత ఇప్పటి నుంచి అయినా సరే వైఎస్ విజయలక్ష్మి గారు ఎంతో జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే రాజకీయ అవసరాల కోసం, అధికారం కోసం జగన్మోహన్ రెడ్డి ఎంతకైనా కూడా తెగబడేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి కాబట్టి అలాంటి వ్యక్తుల నుంచి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. లేదు అంటే గనక ఆవిడ ప్రాణాలకు కూడా ప్రమాదం పొంచి ఉండేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొత్త కారు, మరి ఆవిడ ఎక్కడో అనంతపురం నుంచో కర్నూలు నుంచో వస్తూ ఉంటే ఆవిడ కారుకి ఒకే సైడ్ ఉన్నటువంటి రెండు టైర్లు, కొత్త కారు ఒకే సైడ్ ఉన్నటువంటి రెండు టైర్లు కూడా పేలిపోయినాయి. మరి ఆ రోజున కూడా పెద్ద ఎత్తున విమర్శలు వచ్చినాయి. అదేమిటి కొత్త కారుకి ఇంకా దానికి నెంబర్ ప్లేట్ కూడా అవ్వలేదు, రిజిస్ట్రేషన్ కూడా కాలేదు, అలాంటి కారుకి కొత్త కారుకి టైర్లు బాస్ట్ అవ్వడం ఏంటి అనేటువంటి కొన్ని అనుమానాలు కూడా వ్యక్తమైనటువంటి నేపథ్యంలో ఈ రోజున జగన్మోహన్ రెడ్డి విజయలక్ష్మిల కలయిక చూసిన తర్వాత రేపటి ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకుని, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి రాజకీయాన్ని దృష్టిలో పెట్టుకుని విజయలక్ష్మి గారు, వైఎస్ విజయలక్ష్మి గారు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ఆవశ్యకత అయితే ఎంతైనా ఉంది అన్నటువంటి అభిప్రాయాన్ని కూడా రాజకీయ పండితులు అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.